ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు పన్నెండు వందల రూపాయల కోట్లు విడుదల చేసిన సందర్భంగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కు కృతజ్ఞతలు తెలిపి ఆయన చిత్రపటానికి A P Yadava corporation director, Eluru జిల్లా TNSF అధ్యక్షులు పెనుబోయిన మహేష్ యాదవ్ పాలాభిషేకం చేశారు. ఉంగుటూరులో విద్యార్థులతో కలిసి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు పన్నెండు వందల కోట్ల రూపాయలు విడుదల చేసిన సందర్భంగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, ఏలూరు జిల్లా TNSF అధ్యక్షులు పెనుబోయిన మహేష్ యాదవ్, జిల్లా తెలుగు యువత అధ్యక్షులు రెడ్డి చందు కృతజ్ఞతలు తెలుపుతూ పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా TNSF ఏలూరు జిల్లా అధ్యక్షులు పెనుబోయిన మహేష్ యాదవ్ మాట్లాడుతూ పేద విద్యార్థుల కష్టాలను అర్థం చేసుకుని వారికి అండగా నిలిచి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను విడుదల చేయడంలో గౌరవ విద్యాశాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారికి విద్య పట్ల నిబద్ధతకు నిదర్శనమని అన్నారు. ఈ కార్యక్రమంలో TNSF మరియు తెలుగు యువత నాయకులు, ప్రజాప్రతినిధులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
Thank you Nara Lokesh sir. Thank you Nara Lokesh sir. నా పేరు పెనుబోయిన మహేష్ యాదవ్. నేను ఏలూరు జిల్లా TNSF అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఏవైతే గత ప్రభుత్వంలో చేతగాక విద్యార్థులకి న్యాయం చేయలేక మరి ఏవైతే బకాయిలు మరి ఉన్నాయో అవన్నీ కూడా మరి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా దశల వారీగా మన ప్రీతమ విద్యాశాఖ మంత్రివర్యులు యువగళం రథసారథైనటువంటి శ్రీ నారా లోకేష్ బాబు గారు ఒక్కొక్కటిగా మరి అన్ని విడతల వారీగా రిలీజ్ చేసుకోవడం రావడం జరుగుతుంది. నిన్న పన్నెండు వందల కోట్ల రూపాయలు మరి రిలీజ్ చేయడం జరిగింది. వారికి ప్రత్యేకమైన ఏలూరు జిల్లా తరపున, విద్యార్థుల తరపున, యువత తరపున వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఆనాడు పాదయాత్రలో ఏవైతే హామీలు ఇచ్చారో అవన్నీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అన్ని కూడా మరి నెరవేరుస్తున్నారు లోకేష్ బాబు గారు. కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్య అందించి, నాణ్యమైన ఉచిత విద్య అందించి మరి అందరూ కూడా రేపు డిగ్రీ పట్టా పట్టుకుని బయటకు వెళ్తే వారు ఉద్యోగం పొందే విధంగా మరి వారికి శిక్షణ కానివ్వండి, వారికి పాఠ్యాంశాలు కానివ్వండి, అన్ని కూడా మరి రూపొందించడం అలా రూపొందించడం జరిగింది. అలాగే యువత విద్యార్థులు అందరూ కూడా మరి లోకేష్ బాబు గారికి అండగా తోడుగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ ఈ రోజు లోకేష్ బాబు గారికి మరి పాలాభిషేకం యువత విద్యార్థులు చేయడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం.
Sri Sri function hall central A C luxury function hall and Vidivillu, Sriram Nagar తొమ్మిదవ రోడ్. మీ ఇంటి వివాహ మహోత్సవాలు, బర్త్డే పార్టీలు, అన్నప్రాసనలు, కార్పొరేట్ పార్టీలు, కాన్ఫరెన్స్లు, సెమినార్లు, ఫ్యామిలీ గెట్ టుగెదర్స్ తదితర శుభకార్యాలకు, ఇతర ఫంక్షన్లను మరపురాని జ్ఞాపకాలుగా మార్చడానికి సిద్ధంగా ఉంది Sri Sri function hall central A C luxury function hall and Vidivillu, Sriram Nagar తొమ్మిదవ road. Contact nine double five zero eight six zero two three six మరియు eight zero seven four eight two four double six seven. గమనిక, విశాలమైన పార్కింగ్ సౌకర్యం కలదు. మీ ఫంక్షన్స్ మా బాధ్యత, మీ సంతోషం మా లక్ష్యం.